గతంలో బీజేపీ ఏడ ప్రభుత్వాలు ఉంటే కూలగొట్టడం దాన్ని గెలిపించుకోవడం ఆ తర్వాత ప్రభుత్వాలు నడిపించడం అక్కడ తప్పనిసరిగా జరుగుతుందన్న మా ఇండియా ఎలియన్స్ తో అక్కడ గెలవడం శుభ సూచికం కానీ అది అట్ ది సేమ్ టైం మహారాష్ట్రలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నలభై ఎనిమిది సీట్లు ఉన్న పార్లమెంట్లో ముప్పై ఒక్క అంటే మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ తోటి మేము గెలవడం జరిగింది ఈ తొమ్మిది నెలల్లో ఏం గొప్ప కార్యక్రమాలు చేసిందని నాకు అర్థంగా నువ్వు గెలిచిందంటే కేవలం ఫిఫ్టీ థౌజండ్ థౌసండ్ కరోపెండ్ చేసి వాళ్ళు ఏమంటున్నదంటే తెలంగాణ నుంచి కర్ణాటక నుంచి పోయి డబ్బులు కాబట్టి అయినా డబ్బులకు వచ్చేది మీరు కూడా డబ్బులే ఇచ్చింది కదా మాకంటే ఒక్కొక్క అభ్యర్థికి యాభై కోట్లు ఇచ్చిండ్రు ముప్పై కోట్లు వానికి మిగతా నిలబడ్డ ఎవరైతే ఎంఐఎం ఏది ఎంఐఎం పార్టీ మైనార్టీలకు ఓట్లు డివిజన్ చేసి మీరు గెలిచిండ్రు తప్పితే నా ఉద్దేశంలో అవసరం ఉన్ననాడేమో మైనార్టీలు దూరం ఉండాలి అవసరం లేనప్పుడేమో వాళ్ళను వాడుకొని తన గెలుపు గురించి ప్రయత్నం చేసారు తప్పనిసరిగా ఈ గెలుపు నరేంద్ర మోడీది లేకుంటే అమిత్ షా గెలుపు కాదు ఇది అదాని అంబానీ గెలుపు ఇది అదాని కోటీశ్వర్లతో గెలుస్తున్నారు కోట్ల రూపాయలు ఎక్కడికెళ్ళి వస్తాయి మా దగ్గర రెండు రాష్ట్రాలలో మీరు ఒక్కొక్క అభ్యర్థికి యాభై కోట్లు ఇచ్చింది కాబట్టి అదే సంజయ్ రావు కూడా అదే మాట చెప్పాడు కోట్ల రూపాయలు మీ అన్ని రాష్ట్రాలలో ఎక్కువ రాష్ట్రాలు మీ మీ ప్రభుత్వమే ఉన్నది కేంద్రంలో మీ ప్రభుత్వమే ఉన్నది దాని వెనకాల అనాలి ఉన్నాడు అదాని ఉన్నాడు అనీ దానివల్ల గెలిచిన ఇది మీకు గెలిపే కాదు తప్పనిసరిగా ప్రియాంక ఏదైతే వైనాడులో కేరళలో మూడు లక్షల మెజారిటీతో గెలవడం అంటే అది మామూలు మాట కాదు తప్పనిసరిగా ఆమె వచ్చే రోజులలో పార్లమెంట్లో పార్లమెంట్ అక్క తమ్ముడు తప్పనిసరిగా కాంగ్రెస్ జెండా వచ్చే ఐదేళ్లలో యావత్ భారతదేశంలో రాహుల్ గాంధీ గారి ఏది క్యాస్ వైస్ సెన్సెస్ అనుకో అదేవిధంగా ఇందిరాగాంధీ మనోహరావు బడుగు బలైన వర్గాలకు సాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా మహిళలు అదేవిధంగా యువకులు కూడా తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తుంది అనేది నా ఉద్దేశం